హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఆటో, టాక్సీ మరియు మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పదివేల రూపాయల ఆర్థిక సహాయం అందించే YSR Cheyuta కు సంబంధించి మొబైల్లో ఎలా అప్లై చేసుకోవాలో తెలుసుకుందాం. మరి ముందుగా avunaa ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్నారా? మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే తరువాత నేను చేయబోయే అప్డేట్ నోటిఫికేషన్స్ డైరెక్ట్గా మీకే వస్తాయి. దానికి మీరు చేయాల్సిందల్లా కింద రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ టచ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ టచ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాల్లోకి వెళ్దాం. Self owned auto, taxi, maxi cab డ్రైవర్లకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం financial assistance కోసం పదివేల రూపాయలు అందజేస్తుంది. దానికి మొబైల్లో ఎలా అప్లై చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికి సంబంధించిన మొబైల్ లింకును కింద డిస్క్రిప్షన్లో పొందుపరిచాను. ఆ మొబైల్ లింకును ఓపెన్ చేయాలి. అప్పుడు ముందుగా అర్హతలు మరియు కావలసిన డాక్యుమెంట్లు అని వస్తుంది. ముందుగా వాటి వివరాలు తెలుసుకోవాలి. అవేంటంటే, దరఖాస్తుదారు పేరుపై ఆటో రిక్షా, టాక్సీ, మ్యాక్సీ క్యాబ్ను రవాణా శాఖలో రిజిస్టర్ చేసి ఉండాలి. ఆటో రిక్షా లేదా తేలికపాటి మోటార్ వాహనాన్ని నడపడానికి దరఖాస్తుదారు చెల్లుబాటు అయ్యే డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలి. పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన వారు మాత్రమే అర్హులు. ఆంధ్రప్రదేశ్ నివాసి అయి ఉండాలి. నివాస చిరునామా వైట్ రేషన్ కార్డు లేదా మీ సేవ ఇంటిగ్రేటెడ్ సర్టిఫికెట్లో నమోదై ఉండాలి. దారిద్ర్య రేఖకు దిగువన ఉండాలి. వైట్ రేషన్ కార్డు లేదా అన్నపూర్ణ కార్డు లేదా అంత్యోదయ కార్డు కలిగి ఉండాలి. వ్యక్తిగత పేరుతో ఎటువంటి రుణాలు లేని బ్యాంక్ ఖాతా ఉండాలి. బ్యాంక్ యొక్క పాస్బుక్ మొదటి పేజీ స్కాన్ చేసి అప్లోడ్ చేయవలసి ఉంటుంది. లబ్ధిదారునికి ఆధార్ సంఖ్య ఉండాలి. లబ్ధిదారుడు మొబైల్ నెంబర్ సమర్పించాలి. ఈ అర్హతలన్నీ ఉన్నవాళ్ళు ఈ డాక్యుమెంట్స్ అన్ని రెడీ చేసుకొని ఓకే బటన్ పై టచ్ చేసినట్లయితే నెక్స్ట్ పేజ్ ఓపెన్ అవుతుంది. అందులో రేషన్ కార్డు డీటెయిల్స్ అని ఉంటుంది. అక్కడ కింద రేషన్ కార్డు నెంబర్ అని ఉన్న చోట రేషన్ కార్డు నెంబర్ వేయాలి. దాని కింద గెట్ డీటెయిల్స్ పై టచ్ చేసినట్లయితే మీ డీటెయిల్స్ అన్నీ కనిపిస్తాయి. దాని కిందనే ఆధార్ డీటెయిల్స్ అని ఉండి ఆధార్ నెంబర్ అని ఉంటుంది. అక్కడ మీ ఆధార్ నెంబర్ టైప్ చేయాలి. రీటైప్ ఆధార్ నెంబర్ అని ఉంటుంది. అక్కడ మరలా మీ ఆధార్ నెంబర్ టైప్ చేయాలి. ఆ తరువాత Aadhaar number confirmation by using అని ఉండి అవి ఈకేవైసీ త్రూ ఓటీపీ అని, అప్లోడ్ ఆధార్ కాపీ అని ఉంటుంది. మీరు ఏం చేయదలుచుకున్నారో ఆ ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోవాలి.
ఆ తర్వాత బెనిఫిషియరీ కాంటాక్ట్ డీటెయిల్స్ అని ఉంటుంది. దాని కింద మొబైల్ నెంబర్ అని ఉంటుంది. అక్కడ మన మొబైల్ నెంబర్ టైప్ చేసి సెండ్ ఓటీపీపై టచ్ చేయాలి. కుల ధృవీకరణ సర్టిఫికేట్ వివరాలు అని ఉండి మీరు మీ కుల ధృవీకరణ పత్రం మీ సేవతో అనుసంధానించబడి ఉంటే ఎస్ అని, లేకపోతే నోపై టచ్ చేయాలి. ఆ తరువాత అడ్రస్ అని ఉంటుంది, డిస్ట్రిక్ట్ అని ఉంటుంది. అక్కడ మీ జిల్లా సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత మండలం సెలెక్ట్ చేయాలి. తర్వాత కాన్స్టిట్యుయెన్సీ అంటే మీరు ఏ నియోజకవర్గానికి చెందిన వాళ్ళు సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత పంచాయతీని సెలెక్ట్ చేయాలి. తర్వాత నివాసం సెలెక్ట్ చేయాలి. దాని కింద ల్యాండ్ మార్క్ అని ఉంటుంది, అక్కడ ల్యాండ్ మార్క్ టైప్ చేయాలి. స్ట్రీట్ పేరు కూడా టైప్ చేయాలి. డోర్ నెంబర్ అని ఉంటుంది, అక్కడ డోర్ నెంబర్ టైప్ చేయాలి. ఆ తర్వాత కింద బ్యాంక్ డీటెయిల్స్ అని ఉంటుంది. అక్కడ బ్యాంక్ పాస్బుక్ లో మొదటి పేజీ జిరాక్స్ జేపీఈజీ ఫార్మేట్లో హండ్రెడ్ కేబీకి మించకుండా అప్లోడ్ చేయాలి. ఆ తర్వాత అకౌంట్ నెంబర్ టైప్ చేయాలి. మరలా రీటైప్ అకౌంట్ నెంబర్ అని ఉంటుంది, మరలా అకౌంట్ నెంబర్ టైప్ చేయాల్సి ఉంటుంది. కింద ఐఎఫ్ఎస్సి కోడ్ అని ఉంటుంది, అక్కడ ఐఎఫ్ఎస్సి కోడ్ టైప్ చేయాలి. ఆ తర్వాత వెహికల్ డ్రైవింగ్ లైసెన్స్ డీటెయిల్స్ అని ఉంటుంది. దాని కింద మీ వెహికల్ రిజిస్ట్రేషన్ నెంబరు టైప్ చేయాలి. దాని కింద గెట్ డీటెయిల్స్ అని ఉంటుంది. దాన్ని టచ్ చేసినట్లయితే మీ డీటెయిల్స్ అన్నీ కనపడతాయి. దాని కింద డ్రైవింగ్ లైసెన్స్ నెంబర్ అని ఉంటుంది, అక్కడ మీ డ్రైవింగ్ లైసెన్స్ నెంబర్ టైప్ చేయాలి. ఆ తర్వాత గెట్ డీటెయిల్స్ అని ఉంటుంది. దాన్ని టచ్ చేసినట్లయితే మీ డీటెయిల్స్ అన్నీ కనపడతాయి. ఆ తరువాత లైసెన్స్ ఇచ్చిన ఆఫీసుని సెలెక్ట్ చేసుకొని కింద ప్రివ్యూ అని ఉంటుంది. దాన్ని టచ్ చేస్తే మీరు ఇచ్చిన డీటెయిల్స్ మరొకసారి సరిచూసుకోవచ్చు. ఆ తర్వాత సబ్మిట్ చేయాలి. ఈ విధంగా పైన చెప్పిన డీటెయిల్స్ అన్నీ తప్పనిసరిగా ఫిలప్ చేయాలి. ఈ విధంగా ఆటో టాక్సీ డ్రైవర్లకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందించే financial assistance కోసం అప్లై చేయాల్సి ఉంటుంది. ఇది మొబైల్లో అప్లై చేసే ప్రక్రియ. దీని యూఆర్ఎల్ కింద డిస్క్రిప్షన్లో పొందుపరిచాను. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please like, share and subscribe avunaa channel.